కొక్కిరమ్మ కథ. అనగనగా ఒక అడవిలో కొక్కిరమ్మ ఉండేది. కొక్కిరమ్మకు గూడు కట్టుకోవడం రాదు. అందుకని దాని గ్రుడ్లను అడవిదారిలో పెట్టింది. ఒకరోజు ఒక ఇటుకల వ్యాపారి అటుగా వెళుతూ కొక్కిరమ్మ గుడ్లను చూసి, కొక్కిరమ్మ కొక్కిరమ్మ, గ్రుడ్లను త్రోవలో పెట్టుకున్నావే, ఎవరైనా తొక్కరా? గూట్లో పెట్టుకోరాదా? తొర్రలో పెట్టుకోరాదా అన్నాడు. అంత దయగలవాడివైతే ఇటుకలు ఇచ్చిపో, ఇల్లు కట్టుకుంటాను అంది. ఆ ఇటుకల వ్యాపారి కొన్ని ఇటుకలను ఒక పక్కగా పెట్టి వెళ్ళిపోయాడు. కొద్ది రోజుల తరువాత కలప వ్యాపారి ఆ దావన వెళుతూ కొక్కిరమ్మ గుడ్లను చూసి, కొక్కిరమ్మ కొక్కిరమ్మ, త్రోవలో గుడ్లు పెట్టుకున్నావే, ఎవరైనా తొక్కరా? గూట్లో పెట్టుకోరాదా? గూటిలో పెట్టుకోరాదా అని అన్నాడు. అప్పుడు కొక్కిరమ్మ, అంత దయగలవాడివైతే కొన్ని కట్టెలను ఇవ్వు, ఇల్లు కట్టుకుంటాను అంది. ఆ కట్టెల వ్యాపారి దయతలిచి కొన్ని కట్టెలను ఒక మూలగా పెట్టి వెళ్ళిపోయాడు. తరువాత ఒకరోజు సిమెంటు ఇసుక అమ్మే వ్యాపారి ఆ దావగుండా వెళ్తూ ఉన్నాడు. త్రోవలో కొక్కిరమ్మ గుడ్లను చూసి, కొక్కిరమ్మ కొక్కిరమ్మ, త్రోవలో గుడ్లు పెట్టుకున్నావే, ఎవరైనా తొక్కరా? గూట్లో పెట్టుకోలేవా? తొర్రలో పెట్టుకోరాదా అన్నాడు. అంత దయగలవాడివైతే ఇసుక సిమెంటు ఇయ్యి, ఇల్లు కట్టుకుంటాను అంది. వెంటనే ఆ వ్యాపారి ఒక పక్కగా ఇసుక సిమెంటు దింపి వెళ్ళాడు. తరువాత కొద్ది రోజులకు ఒక మేస్త్రి ఆ త్రోవలో వెళుతూ కొక్కిరమ్మ గుడ్లను చూసి, కొక్కిరమ్మ కొక్కిరమ్మ, దావలో గ్రుడ్లు పెట్టుకున్నావి, గూట్లో పెట్టుకోరాదా? చెట్టు తొర్రలో పెట్టుకోరాదా అన్నాడు. అంత దయగలవాడివైతే కట్టెలు, ఇటుకలు, సిమెంటు, ఇసుక ఇక్కడ ఉన్నాయి, ఇల్లు కట్టి ఇవ్వు అంది. ఆ మేస్త్రి జాలిపడి ఆ అడవిలో కొక్కిరమ్మకు ఒక అందమైన ఇల్లు కట్టి ఇచ్చి వెళ్ళాడు. అప్పుడు కొక్కిరమ్మ సంతోషపడి గ్రుడ్లను ఇంటిలో ఒక గూటిలో పెట్టుకుంది. ఇలా ఉండగా ఒకరోజు పెద్ద గాలి వాన వచ్చాయి. ఆ తుఫాను వాతావరణంలో జంతువులన్నీ తడిసిపోతూ ఉన్నాయి. అప్పుడు అక్కడ ఉన్న జంతువులు కొక్కిరమ్మ ఇంటికి వచ్చి, కొక్కిరమ్మ తడిచిపోతున్నాము అన్నాయి. కొక్కిరమ్మ తలుపు తీసి జంతువులను ఇంటిలోకి వచ్చి పడుకోమని చెప్పింది. ఇంటిలో మొత్తం జంతువులతో నిండిపోయింది. జంతువులన్నీ హాయిగా కొక్కిరమ్మ పుణ్యమా అని నిద్రపోతూ ఉన్నాయి.
అర్ధరాత్రి దాటింది. వర్షం తగ్గలేదు. ఉరుములు మెరుపులతో వాతావరణం భయంకరంగా ఉంది. ఆ వర్షంలో ఒక గుంటనక్క అక్కడికి వచ్చి ఆ ఇల్లు చూసింది. నన్ను లోపలికి రానిస్తారా? బయట తడిసిపోతున్నాను అంది. అక్కడ ఉన్న జంతువులకు ఆ గుంటనక్క అంటే నచ్చదు. స్థలం లేదు, వేరెక్కడికైనా వెళ్ళు అన్నాయి. దయతలచి రానియండి అని బ్రతిమాలింది. అప్పుడు కొక్కిరమ్మ, నక్కబావా, ఇక్కడ ఖాళీ లేదు అంది. నక్క, ఎక్కడైనా కొంచెం స్థలం ఉంటే ఇవ్వు అంది. కొక్కిరమ్మకు జాలి వేసింది. కొక్కిరమ్మ గ్రుడ్లు ఉన్న గూటిలో కొంచెం స్థలం ఉంది. అక్కడ గ్రుడ్లకు తగలకుండా పడుకో అని అంది. ఇతర జంతువులు వద్దు వద్దు అంటున్నాయి. అప్పటికే నక్క గ్రుడ్ల గూట్లోకి ఎక్కి పడుకుంది. ఇప్పుడు నక్కకు హాయిగా వెచ్చగా ఉంది. నక్క పడుకుంది. పక్కనే గ్రుడ్లను చూస్తూ ఉంది. అందరూ నిద్రపోయాక ఒక గ్రుడ్డును పటక్కన కొరికి తింది. శబ్దం వచ్చి కొక్కిరమ్మ, నక్కబావా, ఏంటి ఆ శబ్దం అంది. అప్పుడు నక్క, మా తాత పెళ్ళి అప్పటి గొంటు వక్క ఉంటే కొరికాను అంది. తరువాత కాసేపటికి మరి ఒక గ్రుడ్డును కొరికి తింది. కొక్కిరమ్మకు అనుమానం వచ్చి, నాకు కొంచెం వక్క ఇవ్వు అంది. అయ్యయ్యో, ఎంగిలి చేశాను అంది. అయినా పర్వాలేదు ఇయ్యి అంది కొక్కిరమ్మ. అయ్యో, తినేశాను అంది నక్క. తరువాత కొక్కిరమ్మ నిద్రపోయింది. తెల్లవారుజామున అందరికన్నా ముందే నక్క లేచి బయటకు వచ్చింది. అప్పటికి వర్షం ఆగిపోయింది. నక్క పారిపోయి ఒక రాతిలో పెద్ద రంధ్రం ఉంటే అందులో దూరి దాంకుంది. తెల్లవారిన తరువాత వెలుతురు వచ్చి నక్క కోసం చూస్తే నక్క లేదు. పక్కనే గ్రుడ్లు పగిలిపోయి ఉన్నాయి. కొక్కిరమ్మ చాలా దుఃఖించింది. పాపమని ఇంట్లోకి రానిస్తే నా పిల్లలను చంపింది అని బాధపడుతూ ఉంది. మిగిలిన జంతువులు, మేము ఆ గుంటనక్క చెడ్డది, అందుకే వద్దన్నాము, అది ఎక్కడ ఉన్నా శిక్షిస్తాము అని వెళ్ళి వెతకసాగాయి. పక్షులు, కోతులు, అన్ని జంతువులు వెతుకుతూ ఉంటే ఒకచోట కొండ బిలంలో నక్క తోక కనిపించింది. వెంటనే జంతువులన్నీ కలిసి ఎండు పుల్లలు, ఎండుటాకులు ఏరి తెచ్చి ఆ బిలంలో వేసి నిప్పంటించాయి. ఆ వేడికి, ఆ పొగకి నక్క ఊపిరాడక చచ్చింది. ఈ విధంగా జంతువులన్నీ కలిసి చెడు స్వభావం గల నక్కను శిక్షించాయి. తరువాత కొక్కిరమ్మ కొత్తగా గ్రుడ్లు పెట్టి పిల్లలను పెంచుకుంటూ ఉంది.